నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు దోశలండి, వెజిటబుల్స్ దోశలు. ఒక క్యాప్సికము, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్. ఉల్లిపాయ క్యాప్సికము బాగా సన్నగా తరిగి ఉంచుకోవాలి. క్యారెట్ని తురిమి పెట్టుకోవాలండి. ఈ మూడు కలిపి దోశలు వేయాలి. అసలు వెజిటబుల్స్ అంతా పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా చేస్తే దోశ ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా కలుపుకునేసిందని దోశలు వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో కారం కూడా వేస్తానండి. చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇలా కలుపుకోవాలి. చూడడానికి ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆనియన్ హాఫ్ కట్ చేసుకుని ఇలా రుద్దుకోవాలండి. వేడి తగలకుండా చేతికి ఇలా ఫోర్క్ టచ్ చేసుకుని రుద్దుకుంటే బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఆయిల్తో పాటు దాన్ని రుద్దాను. ఇప్పుడు దోశ వేసుకోవాలి. ఇలాంటి దోశలు వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. మామూలుగా వెజిటబుల్స్ తినరు. ఆయిల్ వేసిన తర్వాత కరివేపాకు పొడి అండి. కూరల్లో అయితే మామూలుగా వేస్తే పక్కన పడేసేస్తారు కాబట్టి ఇలా కరివేపాకు తిన్నట్టుంటుంది. పౌడర్ చేసి పెట్టుకుని దోశలో ఇలా వేసుకుంటే బాగా టేస్ట్ కూడా బాగుంటుంది. వేరుశనగ గింజల పొడి, ఈ పౌడర్ కూడా దీనిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కారం దోశలాగా. కారం దోశ అంటే పిల్లలు తింటారు. నెయ్యి వేసుకోవచ్చు, మనకు కావాలైనా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా తిప్పుకుందాము. తిప్పుకుని ఇలా ఒక్కొక్క డ్రాపు ఆయిల్ వేసుకుందాము. ఇది బాగా కాలింది. ఇలా తిప్పి పెట్టుకుందాం. నెక్స్ట్ ఇంకొక దోశ పోసుకుందాం. ఈ టిష్యూ పేపర్ ఎత్తుకుని ఈ పౌడర్ అంతా రాలింది చూడండి, దీనంతా ఇలా తుడిచేస్తే పోతుంది. ఇంకొక దోశ వేసుకుందాం. వెజిటబుల్స్ బాగా తిన్నట్టు ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుంటే పిల్లలు తింటారు. ఇప్పుడు కరివేపాకు పొడి, పప్పుల పొడి, కారం, చట్నీ కూడా మనకు అవసరం లేదండి. అవసరమైతే చట్నీ చేసుకోవచ్చు, లేదన్నా కూడా ఇలానే బాగుంటుంది, తినచ్చు. దోశ తిప్పించే పని లేకుండా కూడా దీనిపైన మూత పెట్టి ఇలా మర్చుకోవచ్చు. ఆవిరితో ఉడికిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెజిటబుల్స్ దోశ మనము తిందాం.